అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ప్రస్తుతం నేను చిక్కమంగళూరులో ఉన్నానండి. ఇది కర్ణాటక డిస్టిక్, మచిలీపట్నానికి సుమారు పదకొండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. నా స్వగ్రామానికి పదకొండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చిక్కమంగళూరు వచ్చి ఇక్కడ చాలా అందమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయని నా మిత్రులు చెప్పడంతో ఇలాంటి అందమైనటువంటి ప్రదేశాలన్నీ మన సబ్స్క్రైబర్స్కి చూపించాలి అనేటువంటి కుతూహలంతో ఇంత దూరం రావడం జరిగిందండి. వచ్చినందుకు నిజంగా అలాగే ఉన్నాయండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. మనం ఎప్పుడు మన సైడు చూడలేనటువంటి అందమైనటువంటి దృశ్యాలు ఇక్కడ నాకు చాలా కనపడ్డాయి. నాకు చాలా సంతోషం వేసిందండి. ఇంత అందమైనటువంటి ప్రదేశాలు మీకు చూపించడానికి నాకు అవకాశం కల్పించినటువంటి ఆ భగవంతుడికి నమస్కారం చేసుకుంటూ ఇప్పుడు చిక్కమంగళూరులో బస్టాండ్ దగ్గర నుంచి బాబు బూధాన్ గిరి అనేటువంటి ప్రాంతానికి బయలుదేరి వెళుతున్నానండి. ఈ బస్టాండ్ పక్కనే ఈ బాబు బూదాన్ గిరికి ప్రైవేట్ బస్సులు ఉన్నాయండి. ఆర్టీసీ బస్సులు లేవు. ఆర్టీసీ బస్సులు వెళ్ళవట, బంద్ చేశారు. ఎందుకంటే ఆ రోడ్డు కొంచెం చిన్నగా ఉంటుంది, కర్నింగ్స్గా ఉంటుంది, బాగా ఘాటి అండి. అంత హైటు ఎక్కేటువంటి మొత్తం ఘాటియే. ఇక్కడ నుంచి దాదాపు నలభై కిలోమీటర్లు ఉంటుంది. నలభై కిలోమీటర్లు కూడా ఘాటి ఉంటుంది. ఇదిగోండి చిక్కమంగళూరు ఊరు ఇప్పుడే బయటికి వచ్చేసామండి. చిక్కమంగళూరు ఊరు దాటి బయటికి వెళ్తున్నాం. ఈ రూటు చాలా అద్భుతంగా ఉందండి. అందుకని ఈ రూటు మన వీడియోలో పెట్టడం జరిగింది. ఆ ఏముంది రోడ్డే కదా, ఇదేం బాగుంటుందిలే అని మీరు అనుకోకండి. వీడియో చివరి వరకు చూడండి. ఆహా ఓహో అనిపించేటువంటి దృశ్యాలు మీకు కనబడుతూ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉందండి. అందుకని ఈ రోడ్డు పెట్టడం జరిగింది. బాబా భూదాన్ గురి బాబా భూదాన్ గిరి అనేటువంటి ప్రాంతానికి ఇప్పుడు వెళుతున్నాము. ఇది దట్టమైనటువంటి కాఫీ తోటలు, పెద్ద పెద్ద చెట్లు, సిల్వర్ ప్లాంట్స్ అంటారు అవి చెట్లు, అలాగే మిరియాలు కాచేటువంటి చెట్లు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. లొకేషన్ మటుకు చాలా అద్భుతంగా ఉంటుందండి. వీడియో చివరి వరకు చూడండి. మా పురాణ అమృతం ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పటి నుంచి చాలా మంచి మంచి వీడియోలు మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు మర్చిపోతారు కాబట్టి, మీకు వీడియో వీడియో రాదు కాబట్టి మనం ఇప్పుడంతా కూడా బిజీ బిజీ లైఫ్లో మనం మర్చిపోవడం జరుగుతుంది. అందుకని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కితే ఆ వీడియో మీకు వచ్చేస్తూ ఉంటుంది. మీరు ఖాళీ ఉన్నప్పుడు చక్కగా ప్రశాంతంగా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చిక్మంగళూరులో మనం ముఖ్యంగా చూడవలసినటువంటివి సీతాలయన్న ముట్టి అంటారండి. అంటే కన్నడ భాషలో ముట్టి అంటే కొండ అని అర్థం కాబోలు. సీతాలయన్న ముట్టి అని అక్కడ ఒక శివాలయం ఉందండి, చాలా అద్భుతంగా ఉంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖున ఆ వీడియో పెట్టడం జరిగింది. ఒకవేళ మీరు మిస్ అయితే తప్పనిసరిగా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఆ తర్వాత సీతాలయన్న ముట్టి అక్కడి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటిది మల్లాయన్ గిరి. ఆ లైన్లో రెండే ఉంటాయండి క్షేత్రాలు. అక్కడ ఒక వాటర్ ఫాల్స్ కూడా ఉంది, దాని సంగతి మీకు తర్వాత చెప్తాను. ఇంతకీ మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, ముల్లాయన్నగిరి సీతాలయన్న ముట్టి వెళ్ళడానికి ప్రైవేట్ బస్సులు కూడా ఏమీ ఉండవండి. మనమే వెహికల్ మాట్లాడుకుని, లేకపోతే బైక్ అద్దెకి తీసుకుని, కారు అద్దెకి తీసుకుని వెళ్ళవలసిందే ఉంటుంది. అది ఆ రూటు చాలా అద్భుతంగా ఉంటుందండి. కొండలు కోనలు అద్భుతంగా ఉంటుంది, మాటల్లో చెప్పలేము. కానీ అక్కడికి మన జీపులు కానీ కారు కానీ మాట్లాడుకోవాలండి. ఇవన్నీ చూచి రావాలంటే క్యాబ్ బుక్ చేసుకుంటే రెండు వేల ఐదు వందల రూపాయలు పర్ హెడ్, ఒక మనిషికి రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకొని అన్నీ చూపించి సాయంత్రానికి తీసుకొచ్చేసి మళ్ళీ బస్ స్టాండ్ కాడ దింపుతారు. టైం లేనటువంటి వారు అలా చేయొచ్చు. కొంత టైం స్పెండ్ చేద్దాం, రెండు రోజులు చూద్దాం అనుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ బైకు రెంట్కి ఇస్తారండి. ఆ బైక్ తీసుకొని పెట్రోల్ మనమే కొట్టించుకోవాలి. బైకు ఒక రోజుకి ఐదు వందలు ఉండొచ్చు, ఆరు వందలు ఉండొచ్చు, అది సీజన్ బట్టి మారుతూ ఉంటుంది. హ్యాపీ గో అనేటువంటి బైకు రెంటల్ ఆఫీస్ ఉందండి. అది ఒక షార్ట్ వీడియో మన పురాణామృతం ఛానల్లో పెట్టడం జరిగింది. ఆ షార్ట్ వీడియో చూడండి, అందులో ఫోన్ నెంబర్లు దాని యొక్క వివరాలు అన్నీ ఉన్నాయి. బైక్ మటుకు ఫుల్ కండిషన్లో ఉంటుందండి. నేను మొట్టమొదటి రోజు బైక్ తీసుకొని ఈ సీతాలయన్న ముట్టి మల్లాయన్నగిరి వెళ్ళి వచ్చాను. కానీ చాలా ఆనందం వేసిందండి. ఆ వీడియోలు ఇంతకుముందు మీకు పోస్ట్ చేశాను ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో. ఒకవేళ మిస్ అయితే అవి కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి మనం వెళ్ళేటువంటి దారి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇవన్నీ కూడా మిరియాల చెట్లు, సిల్వర్ చెట్లు, కాఫీ తోటలండి. ఇవి బస్సులోంచి తీసినటువంటి వీడియో. నాకైతే చాలా ఆనందం వేసింది. మ్యూజిక్ వింటూ మనం వెళదామండి. ఆ బైక్ రెంట్ అని చెప్పాను కదండి, దాని యొక్క ప్రత్యేకించి వీడియో ఒకటి తయారు చేస్తున్నాను. ఆ బైకు ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అన్ని వివరాలతోటి ఒక వీడియో మీకు ముందు పెట్టడం జరుగుతుంది. అలాగే మనం ఎక్కడ చే స్టే చేయాలి అనేటువంటిది కూడా ఒక సమస్యనండి. నేను ఫస్ట్ రోజు వచ్చినప్పుడు చిక్మంగళూరు బస్ స్టాండ్లో దిగ్గానే నాకంతా అగమ్య గోచరంగా ఉంది, అయోమయంగా ఉంది. కన్నడ భాష మన తెలుగు వాళ్ళకి పెద్దగా రాదు, కొంచెం కొంచెం హిందీ వచ్చు కాబట్టి నాకు ఏదో రకంగా మేనేజ్ చేసుకుని తిరగలుగుతున్నాను. అసలు హిందీ కూడా రానటువంటి వాళ్ళకి చక్కగా అన్ని వివరాలు తెలియజేయాలి అని ఉద్దేశంతో ఈ వీడియోలు తయారు చేస్తున్నాను. మనం రూము ఎక్కడ తీసుకోవాలో కూడా నేను ఇక్కడ రూమ్ గురించి ప్రత్యేకించి ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. బస్ స్టాండ్కి ఎడం చేతి పక్కన ఉన్నటువంటి వీధిలో చివరి వరకు వెళ్తే డెడ్ ఎండ్లో ఐవోరీ అనేటువంటి ఒక రెసిడెన్సీ ఉందండి, లాడ్జింగు. అది చాలా బాగుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. నేను అక్కడ రూమ్ తీసుకోవడం జరిగింది. అక్కడికి ఎలా వెళ్ళాలో అంతా వీడియో తీసి మీకు పెడతాను, ఫోన్ నెంబర్తో సహా మీకు ఇస్తాను. మీరు వెళ్ళి ఆ రూమ్ బుక్ చేసుకోవచ్చు. ఎవరిని అడగక్కర్లేదండి. ఎవరినన్నా అడిగినా అక్కడ కన్నడంలో మాట్లాడతారు. అందుకని మనకి కన్నడం రాదు కాబట్టి మనకి చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి మొత్తం బస్ స్టాండ్ నుంచి వీడియో తీసి ఆ హోటల్ వరకు పెట్టడం జరిగింది. ఆ వీడియో కూడా రేపు ఎల్లుండి రాబోతుంది, అది కూడా గమనించండి. రూమ్ అయిపోయిందండి. ఇక బైకు రెంట్కి తీసుకుంటాం. బైక్ తీసుకుని మనం హాయిగా ఇక్కడ ఉన్నటువంటి అందాలన్నీ చూచుకుంటూ బైక్ మీద వెళుతూ సరదాగా అన్నీ చూసేసి ఒక రోజు రెండు రోజులు అన్నీ ముగించుకుని మళ్ళీ మన హోమ్కి వెళ్ళిపోవచ్చు. అంత సుందరమైనటువంటి ప్రదేశాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి ఇక్కడ చూడవలసినటువంటి ప్రదేశాలు. ఇంతకీ ఈ చిక్మంగళూరు నేను ఎలా వచ్చానో మీకు చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తాను చూడండి. మొట్టమొదటగా నేను మచిలీపట్నం నుండి కొండవీడు ఎక్స్ప్రెస్ ఎక్కి యశ్వంతపూర్ చేరుకున్నానండి. యశ్వంతపూర్ నుండి ప్యాసింజర్ ట్రైన్ ఎక్కి హాసన్ అనేటువంటి పట్టణం చేరుకున్నాను. హాసన్ నుండి బేలూరు వెళ్ళానండి. బేలూరులో రూమ్ తీసుకొని హొయసలాస్ టెంపుల్స్ అక్కడ ఉన్నాయి. ఈ హొయసలాస్ అనేటువంటి వాళ్ళు ఒక రాజ్యాన్ని పూర్వకాలం పరిపాలించారు. వాళ్ళు దాదాపు తొంభై ఐదు ఆలయాలు కట్టారట. అన్నీ కూడా చాలా టాప్ లెవెల్లో ఉన్నాయండి. వాటిలో ముఖ్యమైనటువంటివి బేలూరు చెన్నకేశ్వర స్వామి ఆలయము, ఆ తరువాత హెళిబేడు హొయసలేశ్వర స్వామి ఆలయము. ఇవి కూడా నేను చూడడం జరిగింది. ఆ వీడియోలు కూడా ఇంతకుముందు పోస్ట్ చేశాను. ఎవరైనా మిస్ అయితే అవి కూడా చూడండి. ఇప్పుడు మనం ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ మ్యూజిక్ వింటూ మనం ప్రయాణం చేద్దాం రండి. ఈ మొత్తం దూరం సుమారుగా ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. ఇంతకీ మీకు టికెట్ ఎంతో చెప్పలేదు కదా. టికెట్ ప్రైవేట్ బస్సు వారు అరవై రూపాయలు ఛార్జ్ చేశారు. రేటు కూడా రీజనబుల్గానే ఉంది. ఇక్కడ టిఫిన్ కానీ కాఫీ కానీ టీ కానీ అన్నీ కూడా రీజనబుల్ రేట్లు ఉన్నాయి. ఏది ఎక్కువ అనిపించలేదు. టిఫిన్ కూడా ఇడ్లీ, సాంబారు, దోశ అన్నీ మన వెరైటీస్ దొరుకుతాయి. భోజనం కూరలు కొంచెం ఇబ్బందిగా ఉంటాయి. మనం ఏదైనా ఒక పచ్చడి, ఆవకాయ పచ్చడి లాంటిది ఏదైనా తెచ్చుకుంటే ఆ పచ్చడితో మనం మేనేజ్ చేసేసుకోవచ్చు. మ్యూజిక్ వింటూ ప్రయాణం చూడండి ఎంత బాగుందో రూటు.
మేఘాల్లో తేలిపోతున్నట్టుంది చూడండి.
చూడండి, ఆకాశంలోకి మనం వెళ్ళిపోతున్నట్టుగా మనకి ఫీలింగ్ కలుగుతుంది. చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ రూటు బైక్ మీద వెళుతుంటే ఇంకా బాగా అనిపించింది. చాలా బాగుందండి. ఇంతకుముందు నేను బైక్ మీద వెళ్ళి వచ్చాను. ఈ అందాలు చూడడానికి బైక్ మీద వెళ్ళిన తర్వాత చాలా బాగా నచ్చేసి మళ్ళీ తెల్లారి మళ్ళీ బస్సులో వెళ్ళానండి. అంత అందంగా అనిపించాయి నాకు ఈ ప్లేసులు. అందుకని ఇక్కడ మూడు నాలుగు రోజులు స్టే చేసి ఈ యొక్క ప్రకృతి అందాన్ని నేను చూస్తూ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలి అనేటువంటి ఉద్దేశంతో ఇలాగా వీడియోలు తీస్తున్నాను. ఖాళీగా ఉన్నప్పుడు ఇది చూడండి, రూటే కదా ఏముంది రోడ్డు అనుకోకండి. ఇలా చూస్తూ ఉంటే మనకి మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి పచ్చని అందమైన ప్రదేశాలు చూస్తున్నప్పుడు మన మనస్సు నిర్మలంగా ఉంటుంది. మనం ఒక రిలాక్సేషన్ పొందుతాము. ఎన్నో టెన్షన్స్తో ఉన్నటువంటి మన మనస్సు రిలాక్స్డ్గా ఉంటుంది. అందుకోసమైనా ఈ వీడియోలు మనం చూడవలసి ఉంటుంది. లెంగ్త్ ఎక్కువైపోయినందువల్ల మరొక వీడియో కూడా త్వరలో పెట్టడం జరుగుతుంది. అన్యథా భావించకుండా చూచి ఆనందించండి. ఈ వీడియోని మీరు లైక్ చేయటం మర్చిపోవద్దు. తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకెంతో ఆనందంగా ఉంటుంది. ఈ వీడియోని మీ బంధువులకు, మిత్రులకు, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పూర్తి వివరాలు అన్నీ కూడా మా ఛానల్లో మీకు దొరుకుతాయి. నేను ఏ ఏ ప్రదేశాలు తిరిగానో, ఎక్కడెక్కడ ఎలా రూమ్ తీసుకోవాలి, ఎలా సంచరించాలి, ఎలా వెళ్ళాలి అనేటువంటి అన్ని వివరాలతోటి ప్రతి వీడియోలో కూడా వివరాలు చెప్పడం జరుగుతుంది. అందుచేత మీకు చాలా ఈజీగా ఉంటుంది ప్రయాణం చేయటానికి.
నేను బెల్లూరు వచ్చాను. అక్కడి నుంచి ఇది చూడండి, ఇది ఒక జలపాతం. బెల్లూరు నుంచి హెలిపేడు వెళ్ళాను. అక్కడ దేవాలయాలన్నీ కూడా వీడియోలు తీసుకొని బెల్లూరు నుంచి చిక్మంగళూరు బస్సులో వచ్చానండి. టికెట్ నలభై రూపాయలు. ఇక్కడికి నేను చిక్కమంగళూరు చేరుకోవడానికి బస్సులకు కానీ ట్రైన్లకు కానీ ఆరు వందల నలభై రూపాయలు ఖర్చు పెట్టానండి. మిగతాది రూములకి, భోజనానికి అది మన ఇష్టం. రూముకి ప్రతిరోజు ఒక ఐదు వందలు కేటాయించవలసి ఉంటుంది. ఇద్దరు ముగ్గురు నలుగురు వస్తే ఇంకా తక్కువ షేర్ చేసుకోవచ్చు. మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. పురాణ అమృతం యూట్యూబ్ ఛానల్ తప్పనిసరిగా ఫాలో అవుతూ ఉండండి. అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. పురాణ అమృతం జిందాబాద్. పురాణ అమృతం YouTube channel please subscribe and like. Thank.